ఇప్పుడు వచ్చే దీపావళికి మీరు అతి తక్కువ ధరలోనే టపాకాయలు కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇప్పుడే రీల్స్ సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ చాలా మందికి షేర్ చేయండి. మన అనంత చరిత్రలోనే ఎప్పుడు కని విని ఎరుగని విధంగా శివకాశి ఫ్యాక్టరీ లేఅవుట్ ఇక్కడ మన అనంతపురం సమీపంలో ఇంద్రప్రస్థ ఫైర్ వర్క్స్ వారు గొప్పగా ప్రారంభించారు. అతి చవకైన ధరలకు నాణ్యమైన మేడ్ ఇన్ ఇండియా ప్రామాణికంగా తయారు చేయబడిన దీపావళి టపాకాయలు వీళ్ళ దగ్గర అత్యంత తక్కువ ధరకే లభిస్తాయి. మీరు కనుక వెయ్యి రూపాయలు తెచ్చారనుకోండి, ఇంచుమించుగా మూడు వేల రూపాయలు సంబంధించిన సరుకు అయితే మీరు తీసుకెళ్ళొచ్చు. ఒక ఐదు వేలు తెచ్చారనుకోండి, ఒక పెద్ద కవర్ నిండా మీరైతే టపాకాయలు తీసుకెళ్ళొచ్చు. మంచి మంచి ఐటమ్ ఇక్కడ చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ఫ్యాన్సీ ఐటమ్ కావచ్చు, సో అన్ని రకాల టపాకాయలు అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మిస్ మాత్రం కాకండి, తప్పకుండా వచ్చేయండి ఇంద్రప్రస్థ ఫైర్ వర్క్స్. అడ్రస్ ఎక్కడో తెలుసా? మన అనంతపూర్లోని గార్లదిన్నె నుండి సింగనమల రోడ్లో మనకు నాగులగుడ్డం అనే విలేజ్ వస్తుంది. సో అక్కడ దగ్గరలోనే ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడే స్క్రీన్ పై నెంబర్ ఇస్తా, ఆ నెంబర్ కాల్ చేసి ఇప్పుడే పూర్తిగా రాసుకోండి. సరసమైన ధరలకే నాణ్యమైన దేశ సరుకు అయితే ఇస్తున్నారు మన ఇంద్రప్రస్థ ఫైర్ వర్క్స్ వారు. ధర తక్కువ, నాణ్యత ఎక్కువ. కాబట్టి మిస్ మాత్రం కాకండి, తప్పకుండా వచ్చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you friends.